హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి కాలర్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ఈజీ అవుతుంది అనేది నేనైతే ఈ వీడియోలో మీకు పిన్ టు పిన్ అర్థమయ్యేటట్టయితే వివరంగా చెప్పాను. ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. ఎవరైనా సరే అడగండి, ఏ డౌట్ ఉన్నా అడగండి, ఆ డౌట్ ప్రకారం నేను వీడియో అయితే చేసి మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాము మరి. ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి కాలర్ నెక్ బ్లౌజ్ అంటే half collar half collar neck blouse cutting ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ముందుగా ఈ స్కేల్తో నేనైతే స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ లైన్ డ్రా చేసుకోవాలి, స్ట్రేట్గా ఉండాలి ఎప్పుడు కూడా. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు లైన్ అనేది రెండో లైన్ తీసుకున్నాను. ఇక్కడ మనకు పొడవు ఎంత వస్తుంది, పదిహేను ఇంచులు పొడవు. బాడీ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు. ఇక్కడ హాఫ్ ఇంచు వదులుకొని ఇక్కడ నుండి పదిహేను ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. డైరెక్ట్గా కూడా మనం పదిహేను ఇంచులు పొడవు అంటే పదహారు ఇంచులు తీసుకోవచ్చు, కానీ నా అలవాటు ప్రకారమే మీకు నేర్పిస్తున్నాను. ఇక్కడ అప్పర్ చెస్ట్ ముప్పై ఎనిమిది, చెస్ట్ నలభై, థర్టీ ఫైవ్ వచ్చేసి నడుము. నడుము భాగాన్ని మనం ముందుగా అయితే వేసుకుందాం. Thirty thirty five divided by నాలుగు భాగాలు చేస్తే పావుతొక్క తొమ్మిది అనేది మనకి ఇక్కడ వస్తుంది. పావుతొక్క తొమ్మిది దగ్గర ఒక మార్కింగ్. బ్యాక్ సైడ్ మనం ఒక దాటు అంటే ఒక మనం బ్యాక్ సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ దాటు పట్టుకున్నాం కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా. తర్వాత ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ మార్జిన్. ఓకే, ఇప్పుడు మన కాలర్ నెక్ షోల్డర్ ఎంత వస్తుంది? కాలర్ నెక్ అనేసరికి ఖచ్చితంగా మనం ఎంత షోల్డర్ ఉంటే అంత షోల్డర్ అనేది ఇక్కడ తీసుకోవాలి. మనం మామూలుగా అయితే ఏం చేస్తాము, థర్టీ బిలో ఉన్నదానికి ఐదున్నర ఐదు ఇంచులు అలా తీసుకుంటాము. కానీ ఇక్కడ వచ్చేసి పదిహేను ఇంచులు కాలరు పదిహేనున్నర ఉంది, షోల్డర్ వచ్చేసి పదిహేనున్నర ఉంది కాబట్టి ఖచ్చితంగా పదిహేనున్నర అనేది ఇక్కడ తీసుకోవాలి. పదిహేనున్నర అంటే ఎలా తీసుకోవాలి, పావు తక్కువ ఎనిమిది అనేది వచ్చింది. పావు తక్కువ ఎనిమిది నుంచి మనం ఎక్స్ట్రాగా ఖర్చు కోసం అని చెప్పేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకున్నాము. ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ షోల్డర్ మార్కింగ్ ఏదైతే వేసుకున్నామో సేమ్ యాజ్ it is ఇటు కూడా అంతే మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే చంక రౌండ్ అనేది రాదు కాబట్టి. ఇక్కడ ఆమ్ హోల్ చంక రౌండ్ ఎంత ఉంది, పద్దెనిమిది ఇంచులు ఉంది.
పద్దెనిమిది ఇంచులు ఉంది చంక రౌండ్. పద్దెనిమిది ఇంచులు రావాలి అంటే మనం ఖచ్చితంగా ఈ మార్కింగ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి ఇక్కడ అప్పర్ చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే అప్పర్ చెస్ట్ అంటే మ్యాక్సిమం ఇక్కడ వరకు వస్తుంది. ఈ భాగం వచ్చేసి చెస్ట్ దగ్గర దిగిపోతుంది ఆల్రెడీ. కాబట్టి మనం ఏం చేయాలి, చెస్ట్ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ అనేది ఇక్కడ వేసుకుందాం. నలభై ఇంచులు చెస్ట్. ఇప్పుడు మనకి చంక రౌండ్ వచ్చిందా రాలేదా అనేది ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చింది. మనకు ఆమహోల్ ఎంత ఉంది, పద్దెనిమిది ఇంచులు. అంటే తొమ్మిది ఇంటూ రెండు పద్దెనిమిది ఇంచులు అనేది మనకు మార్కింగ్ అయితే వచ్చింది. ఈ విధంగా మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. అదే మనం ఇక్కడ ఇక్కడ ఎనిమిది తీసుకొని ఇక్కడ ఆరు ఇంచులు తీసుకుంటాము, ఇక్కడ ఏడు ఇంచులు తీసుకుంటామంటే మనకి చంక రౌండ్ అనేది రాదు. చూసారు కదా, రాదు. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కాలర్ నెక్ కాబట్టి మనం ఇక్కడ నుండి షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు, మూడు ఇంచులు అనేది ఈ విధంగా తీసుకొని షోల్డర్ కోసం అని చెప్పేసి మనకు కాలర్ నెక్ కదా, కాలర్ నెక్ కోసం అని చెప్పేసి ఒక మూడు ఇంచులే ఇంత తీసుకో ఇలా తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ ఈ ఈ మధ్య భాగంలో మనకి ఏదైనా డ్రాప్ కానీ హోల్ కానీ లేదనుకుంటే ఇంకేదైనా మోడల్ ఇంకేదైనా మోడల్ అంటే ఇలాంటి స్కేర్ కానీ ఇలాగ తీసుకోవచ్చు. నాకైతే కస్టమర్ ఈ విధంగానే అడిగారు, నేనైతే ఈ విధంగానే తీసుకుంటున్నాను. ఇక్కడ నుండి ఎంత డౌన్ చేసుకున్నాను, ఇక్కడ నుండి ఒక మూడు ఇంచులు ఒక మూడు ఇంచులు అనేది ఇక్కడ నుంచి డౌన్ డౌన్ అనేది చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ టైప్లో అడిగారు, అందుకని చెప్పేసి నేను ఈ టైప్లోనే మీకు చూపిస్తున్నాను. మన ఇష్టము ఎలా కావాలనుకుంటే అలాగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కాలర్ నెక్ అనేది మనం బ్యాక్ మార్కింగ్ అయితే సింపుల్ చూసారు కదా. ఇప్పుడు నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలాగా చిన్న రౌండ్ వచ్చేలాగా షోల్డర్ దగ్గర తీసుకోవాలి. ఇక్కడ నుండి మనం ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, ఇలాగా క్రాస్గా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి కాలర్ నెక్కి మనకి ఒక ఇంచు పావు అలాగే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా తీసుకోలేము, అది కూడా మనం చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఒకసారి నేను మళ్ళీ రీచెకింగ్ అనేది చేసుకున్నాను. పాయింట్ తగ్గింది నాకు. పాయింట్ వల్ల మనకి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, మనం ఈ విధంగా తీసుకొని మళ్ళీ కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం కటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు మనకు వచ్చేసి బ్యాక్ దాట్ పెట్టుకోవాలి. దాట్ ఎలా పెట్టుకుంటాము, ఇక్కడ నుండి అదే ఈ మొదల నుంచి ఇక్కడ ఈ విధంగా చూసుకొని దాట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖచ్చితంగా మనం తీసేయాలి. ఈ విధంగా ఇక్కడ నాలుగు ఇంచులు అనేది మార్కింగ్ మనం ఏ బ్లౌజ్కైనా నాలుగు ఇంచులు అనేది వేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాం. ఇక్కడ కూడా అంతే, ఎందుకంటే మనకి ఇక్కడ చూసారు కదా ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఇలాంటి స్కేల్తో మనం స్ట్రేట్ లైన్ కోసం ఖచ్చితంగా ఇది ఉపయోగించాలి. ఇక్కడ మనం హాఫ్ ఇంచు ఖర్చు అనేది వదులుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఆరున్నర ఇంచులు. ఆరున్నర ఇంచులు ఎలా తీసుకుంటాము, ఇక్కడ హాఫ్ ఇంచు వదులుకొని ఆరున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అయితే వేసుకోవాలి. డైరెక్ట్ మనం ఆరున్నర అంటే ఏడున్నర కూడా తీసుకోవచ్చు. ఇది నా అలవాటు ప్రకారం అయితే నేను మీకు చూపిస్తున్నాను, మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలాగా చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి పన్నెండున్నర ఉంది. పన్నెండున్నర అంటే ఆరు పావు, ఆరు పావు దగ్గర మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మూడు ఇంచులు అనేది తీసుకుంటున్నాను. మూడు ఇంచులు తీసుకోవచ్చు. చంక రౌండ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు కాబట్టి మూడు పావు వరకు కూడా మనం తీసుకోవచ్చు. ఈ విధంగా డైరెక్ట్గా ఇక్కడ నుండి ఇక్కడికి తొమ్మిది ఇంచులు అనేది మనం తీసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పావు తక్కువ రెండు, మనం స్టార్టింగ్ ఎంత తీసుకున్నామో బ్యాక్ పార్ట్కి పావు తక్కువ రెండు ఎలాగైతే తీసుకున్నామో దీనికి కూడా అదే విధంగా పావు తక్కువ రెండు అనేది మార్జిన్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇదే విధంగా కటింగ్ చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. కాలర్ నెక్ అంటే చూసారు కదా, మనం ఫ్రంట్ కూడా తీసుకుందాం. ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. మనకు చంక లోతు భాగం కావాలి కాబట్టి ఫ్రంట్ సైడ్ ఇక్కడ నుండి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ లోతుకి కట్ చేసుకోవాలి.
మరి ఎక్కువ లోతు కూడా తీయకూడదు, ఎక్కువ లోతు తీసినా కూడా ప్రాబ్లం వస్తుంది. ఎక్కువ లోతు తీయకుండా లైట్గా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కాట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా ఈ విధంగా కాట్ అనేది పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలి? ఫ్రంట్ భాగం అని తెలియడం కోసం అని చెప్పేసి మనం కాట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి మనం మళ్ళీ సరి చేసుకోవాలి. ఈ భాగం వచ్చేసరికి కలుపుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ భాగం తీసుకుందాం. ఫ్రంట్ భాగం ఎలా తీసుకోవాలి? ఈ విధంగా ఓపెన్ మన వైపు ఉండేలాగా చూసుకొని క్రాస్ కటింగ్ కదా, మనం క్రాస్ కటింగ్ చూద్దాము. నేను క్రాసే తీసుకుంటున్నాను, మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను స్ట్రేట్ లైన్ ఇలా తీసుకుంటున్నాను. చూసుకోండి, క్రాసే తీస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో same as it is marking అనేది మనం ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక రెండున్నర అనేది మార్కింగ్ అనేది తీసుకుందాం. రెండున్నర ఎవరికైనా రెండున్నర తీసుకోవచ్చు, రెండున్నర రెండు అలాగా అంటే చెస్ట్ సైజుని బట్టి మనం షేప్ పట్టుల కోసం అనేది తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ down side marking straight line కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్తో పని లేదు. యాజ్ it మనం తీసుకున్నాం కదా, ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా మార్కింగ్ అయితే వేసుకున్నాం కాబట్టి దాంతో మనకి ఇప్పుడు అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ ఈ విధంగా ఈ విధంగా అయితే తీసుకుందాం. మనకు చెస్ట్ పాయింట్ వేసుకోవాలి ముందుగా. చెస్ట్ పాయింట్ ఎంత వస్తుంది? ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు ఖర్చు అనేది వదులుకున్న తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి చెస్ట్ పాయింట్ వచ్చేసి పదకొండు ఇంచులు, పదకొండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. నేను ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మూడు ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ కూడా, ఫ్రంట్ నెక్ ఎంత ఉంది? ఏడున్నర ఇంచులు అనేది ఉంది. ఏడున్నర డైరెక్ట్గా ఈ విధంగా క్రాస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ షేప్ అనేది ఈ విధంగా పెట్టుకుంటే కాలర్ నెక్కి చాలా అందంగా ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచ్ అనేది మనం తీసుకోవాలి. నేను చాలా వీడియోలో చెప్తున్నాను, ఎవరికైనా సరే ఇక్కడ ఉక్సు పట్టు కాజపట్టు అనేది నాలుగున్నర అనేది తీసుకుంటే సరిపోతుంది. మనం అంతకన్నా ఎక్కువ తీసుకుంటే పొడవు వస్తుంది, పొడవు రాకుండా నాలుగున్నర ఇంచులు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ ఇక్కడ దాటు తీసుకుంటాం కదా, ఈ దాటు కూడా రెండున్నర ఇంచులు అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి షేప్ కావాలి కాబట్టి ఈ విధంగా షేప్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా షేప్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, మనకి ఎంత ఉంది చెస్ట్ భాగం నలభై ఇంచులు. నలభై అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకుంటే, హాఫ్ ఇంచు ఖర్చు పోతే మనకి నలభై ఇంచులు అనేది చెస్ట్ భాగం వచ్చేసింది. ఇప్పుడు మనం ఇక్కడ మూడున్నర దగ్గర నుంచి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇప్పుడు నాకు కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా నేను ఒకసారి ఈ విధంగా అయితే చెకింగ్ అనేది చేసుకుంటున్నాను. నాకు ఎంత రావాలి, పావు తక్కువ తొమ్మిది, ఎందుకంటే ముప్పై ఐదు ఇంచులు అనేది నడుము భాగం కాబట్టి నాకు కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా చూసుకొని మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మూడు ఇంచులు అన్నాం కదా, ఇక్కడ మూడు ఇంచులు అంటే ఒకటిన్నర దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచులు ఉంది, ఇక్కడ కూడా ఒక మూడు ఇంచులు అనేది వేసుకోవాలి. చెప్పాను కదా నేను, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే స్ట్రేట్ పాయింట్ అనేది అంటే ఫ్రంట్ మెయిన్ దాట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ మెయిన్ దాట్ వేసుకున్నాము, మరి ఇక్కడ ఈ దాట్ ఎలా వేసుకోవాలి, ఇక్కడ కూడా చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మనం కొంచెం లోతుగా లోతు తీయాలి. అంటే ఎందుకు తీయాలి అంటే ఈ భాగం వచ్చేసి మా నార్మల్ బ్లౌజ్కి అయితే ఇక్కడ మూడు మూడున్నర నాలుగు ఇంచులు అనేది ఉంటుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఈ భాగం పెరిగిపోతుంది. ఈ భాగం ఎందుకు పెరుగుతుంది అంటే షోల్డర్ మనం ఎగ్జాక్ట్గా ఎంత ఉందా ఎంత ఉంది అంత షోల్డర్ అయితే తీసుకుంటాం కాబట్టి అక్కడ పెరిగిపోతుంది. ఈ విధంగా షేప్ వచ్చేలాగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకుంటే నీట్గా చక్కగా వస్తుంది. చూసారు కదా, మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. డాట్స్ కొంతమందికి ఇంకా డౌట్స్ ఎక్కువగా ఉన్నాయి. నేను ఆ డౌట్స్ అన్నిటికి కూడా నేను వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే మీ కాలర్ నెక్ కోసం అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఒక వన్ ఇంచ్ పైకి చూసుకోండి, ఇక్కడ ఒక one inch one and half inch పైకి చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మరి ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి మనం, పావుతక్కువ ఐదు తీసుకుందాం. పావుతక్కువ ఐదు తీసుకున్నా పర్లేదు, నాలుగున్నర తీసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా డాట్స్ వచ్చేలాగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా తీసుకుంటే మనకి ఈజీగా వస్తుంది, వర్క్ కూడా ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను మీకు. చూడండి ఒకసారి, ఇప్పుడు నేను ఏదైతే మార్కింగ్ వేసుకున్నానో అదే మార్కింగ్ మీద యాజ్ it is గా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు ప్రతి ఒక్కరికి కూడా రిప్లై అనేది ఇస్తాను. ఎలా కట్ చేసుకోవాలి, కటింగ్ ఎంత ఈజీగా చెప్పాలంటే అంత ఈజీగా చెప్తాను నేను. మీకు ఇంకా అర్థం కాకపోతే నా పాత వీడియోలు కూడా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. నేను అన్ని వీడియోల్లోనే నీట్గా చక్కగా అర్థమయ్యేలాగా వివరించాను ప్రతి ఒక్కరికి కూడా. అంటే కొత్త వాళ్ళకి, కొంతమంది చదువుకున్నవారు, చదువుకోలేని వారు, చదువుకున్న వాళ్ళకి కొంతమందికి అర్థమవుతుంది తొందరగానే, కొంచెం చదువుకోలేని వారికి ఫాస్ట్గా అర్థం కాకపోవచ్చు మెజర్మెంట్, కొలతలు, కటింగ్ అనేది. అలాంటి వాళ్ళ కోసం కూడా నేను నీట్గా అర్థమయ్యేటట్టు, పూర్తిగా అర్థమయ్యేటట్టు కటింగ్ అనేది చెప్పాను. ఒక కటింగ్ కాదు, స్టిచ్చింగ్ కూడా నేను అదే విధంగా మీకు వివరించాను. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు మనకి షేప్ పట్టీలు కావాలి. బ్యాక్ తీసుకున్నాము, ఫ్రంట్ తీసుకున్నాము, హ్యాండ్స్ కూడా తీసుకున్నాము. మనకి ఇప్పుడు నెక్స్ట్ ఏం కావాలి? షేప్ పట్టీలు కావాలి. ఎలా తీసుకోవాలి షేప్ పట్టీలు? ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని ఇక్కడ నుండి ఇక్కడ నుండి మూడు ఇంచులు ఉంది, ఇది కొలుచుకుంటే సరిపోతుంది, ఈ సైడ్ అవసరం లేదు. ఈ విధంగా కొలుచుకొని మనం షేప్ పట్టీలు అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ నాలుగు, పావు తక్కువ నాలుగు ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి మనకి ఎంత కావాలి? నడుము ముప్పై ఐదు కదా, పావు తక్కువ తొమ్మిది అనేది ఇక్కడ నుంచి తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఇక్కడ చిన్న క్రాస్ కటింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని ఇక్కడ నుండి స్ట్రేట్గా ఇలాగా క్రాస్గా నీట్గా అందంగా వచ్చేటట్టు ఒక లైన్ మనం ఏదైతే మూడు ఇంచుల దగ్గర తీసుకున్నామో అక్కడ వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మనకు back part, front and hands అన్ని కటింగ్ అయితే వచ్చాయి. మనకి ఇక్కడ కింద మార్కింగ్ కావాలి కాబట్టి ఈ రన్నర్తో మనం ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి.
ఇది ఫ్రెండ్స్ కాలర్ నెక్ కటింగ్ అనేది మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. కొత్త వారు అయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మెయిన్ పార్ట్ కూడా మనం కటింగ్ అనేది చేసుకుందాం. ఈ అంచు ఉండే భాగంలో మనం హ్యాండ్స్ అయితే తీసుకుంటాము. ఎప్పుడు కూడా అంచున్న సైడు హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కటింగ్ అనేది తీసుకుంటే ఈజీగా ఉంటుంది. మనం లైనింగ్ అయితే క్రాస్ తీసుకున్నాం కదా, ఇది కూడా ఇలాగే క్రాస్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ తీసుకున్నాము. మనకు కావాల్సింది షేప్ పట్టీలు. ఈ విధంగా అయితే మనం కటింగ్ అనేది చేసుకోవాలి.